మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకు వచ్చాను. దేవుడు మీకు మంచి మాటలను, ఆయన యొక్క పరిశుద్ధాత్మ ప్రత్యక్షతను అనుగ్రహించును గాక. హల్లెలూయా. ఈరోజు నూతన అంశం అనగా, కొంతమంది నేను చేస్తున్నటువంటి రహస్య పాపాలు ఎవరూ చూడట్లేరు, నేను చాలా తెలివిగా అందరినీ నమ్మిస్తున్నాను, నేను ఎవరినైనా బోల్తా కొట్టించగలను, నేను చేసే రహస్య కార్యాలు ఎవరికి తెలియట్లేదు, కనుమరుగై ఉన్నవి, అవి ఎప్పటికీ ఎవరు కనుగొనలేరు అని చెప్పేసి చాలామంది భ్రమలో ఉంటున్నారు. అయితే ఈ విషయం దేవుని వాక్యం, ఈ విషయమై దేవుని వాక్యం ఏం బోధిస్తుందో మనం పరిశీలిద్దాం. లూకా సువార్త 12వ అధ్యాయం 2వ వచనం. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. అందుచేత మీరు చీకటిలో మాటలాడుకొనున్నవి వెలుగులో వినపడును, మీరు గదులలో చెవిలో చెప్పుకొనున్నది మిద్దెల మీద చాటింపబడును. హల్లెలూయా. మనము చీకటి గదులలో చేసే కార్యాలట ప్రపంచానికి వెలుగులో కనిపిస్తాయట. మనం చీకటి గదిలో మాట్లాడుకునే మాటలు మిద్దెల మీద ఘంటాపదంగా వినపడతాయట. నిజమే, దేవుడు చెప్తే అది అక్షరాల సత్యం, అక్షరాల వాస్తవం, అది నెరవేరక మానదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దైవజనాంగమా, ఈరోజు మనం చేస్తున్నటువంటి రహస్య కార్యాలు, ఈరోజు మనం చూస్తున్నటువంటి రహస్య చూపులు, ఈరోజు మనం చేస్తున్నటువంటి ప్రతి విధమైన చీకటి కార్యాలను దేవుడు చూడట్లేదని చెప్పేసి మనందరం భ్రమలో ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మరుగైనది ఏదియు బయలుపరచబడక పోదు, ప్రతిదీ తేట తెల్లమగును, బట్ట బయలగును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఎగ్జాంపుల్, పాత నిబంధన గ్రంథంలో మోషేకు వచ్చిన దర్శనాలు, ప్రవక్తలకు వచ్చిన ప్రవచనాలు, ప్రవక్తలకు వచ్చినటువంటి ప్రత్యక్షతలు ఆ రోజు ఏనాడో జరిగిపోయినాయి. కానీ ఇప్పటికీ కూడా అవన్నీ దేవుడు మరలా పరిశుద్ధాత్ముడు నూతన నిబంధనలో రాయించాడు. అంటే ఈరోజు అవి బట్టబయలైననే కదా అర్థం.
అయితే నువ్వు ఏ కాలంలో పుట్టినా, ఏ కాలమందు నివసించినా, దేవుడికి నువ్వు ఇష్టంగా జీవించుంటే, దేవుడికి నువ్వు ఇష్టంగా నడుచుకుని ఉంటే, ఆయన పరలోకంలో నీ యొక్క కార్యాలను వివరిస్తాడు దూతల ముందు. అలాగే నువ్వు ఈ లోకంలో ఏ కాలమందు పుట్టినా, నువ్వు పాపం చేసినా, నువ్వు పాపము చేసినను పుణ్యము చేసినను ఏది చేసినా అది బట్ట బయలగును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త 12 2వ అధ్యాయం చూడండి మీరు. రహస్యముగా చేసినది ఏదియు బట్ట బయలు కాక మానదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక ఖచ్చితంగా మనం చేసే కార్యాలు బట్ట బయలైతే అట. కాబట్టి మన క్రియలను సరిచేసుకోవాల్సిన వారమైన ఏం చేస్తున్నాం? దేవుడి కోసం పని చేస్తున్నామా? మన కోసం పని చేస్తున్నామా? లేకపోతే దేవునికి ఇష్టమైన కార్యం చేస్తున్నామా? మనకిష్టమైన కార్యం చేస్తున్నామా? దేవుడికి ఇష్టమైన చూపులు చూస్తున్నామా? మనకిష్టమైన చూపు చూస్తున్నామా? దేవునికి హృదయానుసారంగా నడుచుకుంటున్నామా? మన హృదయంలో ఏది తోస్తే అది చేస్తున్నామా అనేది మనం ఇక్కడ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ప్రవక్తలకు వచ్చినటువంటి ప్రతి ప్రత్యక్షతను ఈరోజు బైబిల్లో నూతన నిబంధనలో రాయించి ఉంచారు. అలాగే ఏనాడో జరిగిపోయిన సంఘటనలు ఈరోజు ఆ మోషే చరిత్రని, పౌలు గారి చరిత్ర అని చెప్పేసి సినిమాలు తీసి ఈరోజు ప్రపంచం ముందు బట్టబయలు అవుతుంది. అందరూ చూస్తున్నారు. అంటే ఆ రోజు వారు చేసిన మంచి కార్యాలన్నీ కూడా ఈరోజు సినిమా రూపంలో పౌలు గారి చరిత్రని, పేతురు గారి చరిత్రని, యోహాను గారి చరిత్రని సినిమాలు తీస్తున్నారు. అంటే అర్థం ఏంటి? ఈరోజు బట్ట బయలైందని కదా అర్థం. వారు చేసిన పాపాలు కూడా ఆ రోజుల్లో వారు చేసిన పాపాలు, దావీదు చేసిన బెత్షెబాతో పాపం అయితేంది, వారు చేసిన పాపాలు కూడా ఈరోజు సినిమా రూపంలో ప్రపంచం ముందు బట్టబయలైంది. కనుక నువ్వు నేను చేసే పాపాలు బట్టబయలు కావా? మన క్రియలు బట్టబయలు కావా? ఖచ్చితంగా బట్టబయలవుతాయి, వెలుగులోనికి వస్తాయి. చీకట్లో చేసే ప్రతి కార్యం వెలుగులో ప్రత్యక్ష పరచబడుతుంది అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక మన క్రియలను సరి చేసుకోవాలి. మరి రెండవదిగా, చీకటి గదుల్లో నువ్వు మాట్లాడుకున్నటువంటి మాటలు మిద్దెల మీద వినిపిస్తాయని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. మనం ఏం మాట్లాడుతున్నాం ఈరోజు? మన మాటలు ఏ విధంగా ఉన్నాయి? ఇతరుల మీద చాడీలు చెప్తున్నామా? ఇతరుల గురించి చెడుగా మాట్లాడుకుంటున్నామా? అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నామా? నేరస్థాపన చేస్తున్నామా? ఇతరులకు తీర్పు తీర్చకుడు అని చెప్పేసి మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం ఉంటుంది, మొదటి వచనం ఉంటుంది. తీర్పు తీర్చకుడి. ఎవరి గురించి తీర్పు తీస్తున్నావా నువ్వు?
నువ్వు తీర్పు తీరిస్తే నీ మాటను బట్టే నీకు తీర్పు తీర్చబడుతుంది. చీకటి గదుల్లో మాట్లాడుకున్న ప్రతి మాటకు వెలుగులో వినిపిస్తాయని చెప్పేసి, ప్రపంచానికి వినిపిస్తాయని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనుక మన మాటలను జాగ్రత్తగా ఉంచుకుందాం. కేవలం దేవుని మహిమను గురించి వివరించుటయు, దేవుని గురించి మాట్లాడుటయు, మంచి మాటలు, సమాజానికి ఉపయోగపడే మాటలు, అనేక ఆత్మలు రక్షించే మాటలు, అనేక హృదయాలు ఉజ్జీవపరిచే మాటలు, అనేకుల యొక్క మనస్సు సంతోషపడి ఆదరించబడే మాటలు మనం మాట్లాడవలసి ఉన్నది కదా. రెచ్చగొట్టే మాటలు, ఇతరులకు కూడా ఒకరికి ఒకరి మధ్య సమాధానం లేకుండా చేసే మాటలు, ఒకరి మీద ఒకరి క్రోధాన్ని పెంచే మాటలు మాట్లాడుతున్నామా? ఖచ్చితంగా నువ్వు ఇలాంటి వాడివి, నీ స్వభావం ఇలాంటిది, నీ మాటలు ఇలాంటివి అని బట్ట బయలవుతుందట ఒకరోజు. చీకటి గదులలో రహస్యంగా నువ్వు మాట్లాడుకున్న ప్రతి మాట ఖచ్చితంగా బట్ట బయలవుతుందని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన యొక్క క్రియలను రహస్యంగా చేస్తున్నామా? మనం చేసేది ఏదైనా పబ్లిక్గా మాట్లాడేది ఏదైనా యథార్థంగా మొహం ముందే మాట్లాడే విధంగా ఉండాలి తప్ప రహస్యంగా మనిషి వెనకాల ఒక మాట, మనిషి ముందు ఒక మాట మాట్లాడే విధంగా ఉంటే అవి బట్ట బయలు అవుతాయి, దేవుని తీర్పులోకి వస్తాయని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇప్పుడు కీర్తన గ్రంథం 44వ అధ్యాయం 21వ వచనం చూసుకుంటే అక్కడ ఏమని ఉంటుందంటే, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడను నేనని చెప్పేసి ఉంటుంది. మరి మన హృదయంలో ఏం తలంస్తున్నాం? మనం ఏం ఆలోచిస్తున్నాం? దేని గురించి ఆలోచిస్తున్నాం? హత్య గురించా? ఇతరులను అపహసించడం గురించా? మరి లేకపోతే ధనాపేక్ష గురించా? లేకపోతే ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నామో అది మీకే తెలుసు. మీ హృదయంలో ఏది తలంచుతున్నారో మీకు తెలుసు కదా. అయితే అది ఎవరికి తెలియకపోవచ్చు, మానవులకు ఎవరికి తెలియకపోవచ్చు. నీ హృదయంలో ఏది తలంచుతున్నావో హృదయం తెలియకపోవచ్చు. కానీ ఆకాశం నుంచి దేవుని యొక్క కన్నులట భూలోకమంతటా సంచరిస్తున్నాయట. ఎవరు మంచివారా, ఎవరు నా చిత్తానుసారంగా నడుచుకుంటున్నారా అని చెప్పేసి చూస్తా ఉన్నాయట. అందుకే ఆయన కన్నులకు ఏది మరుగై ఉండదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఆయన హృదయ అంతరంగములను పరిశీలించే దేవుడు అని చెప్పేసి కీర్తన గ్రంథం 44వ అధ్యాయం 21వ వచనంలో ఉంటది. కనుక రహస్య కార్యములను విడిచిపెడదాం, రహస్య మాటలను విడిచిపెడదాం. ఇప్పుడు హృదయ అంతరంగంలో ఎరిగే దేవుడు కనుక హృదయంలో ఏం తలంచుకుంటున్నాం? తప్పుడు తలంపులను తొలగించుకుందాం. సో ఒక స్త్రీ గురించి తప్పుగా ఆలోచిస్తున్నావా?
నీ గురించి, నీకంటే గొప్పగా ఎదుగుతున్న సహోదరుడి గురించి తప్పుగా ఆలోచిస్తున్నావా? అయితే ఖచ్చితంగా లెక్కలోనికి వస్తావు, తీర్పులోనికి వస్తావు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇంకా యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనంలో కూడా దేవుడు ఏం మాట్లాడుతుందంటే, నీ త్రోవలన్నీ నాకు తెలిసే ఉన్నాయి అంటున్నాడు. నీ మార్గములన్నీ తెలుసు. నువ్వు ఎటు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు? తర్వాత ఇప్పుడు నీ త్రోవలు, నీ అబద్ధ సాక్ష్యం చెప్పడానికి పరిగెత్తున్నాయా నీ పాదాలు? దేవుడు చూస్తున్నాడు. నీ త్రోవలు, నీ మార్గములన్నీ తెలిసే ఉన్నాయి. వేశ్య దగ్గరికి పరిగెత్తున్నాయా నీ పాదాలు? దేవుడికి తెలుసు, నీ త్రోవలన్నీ ఆయనకి తెలిసే ఉన్నాయి. ఎక్కడికి వెళ్తున్నావు? అబద్ధ స్నేహితుల దగ్గరికి, అసత్య ప్రచారానికి బయలుదేరావా? అయితే ఖచ్చితంగా దేవునికి తెలుసు, నీ త్రోవలన్నీ ఆయనకి తెలుసు అని చెప్పేసి యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. చదువుకోండి మీరు. తర్వాత యెషయా గ్రంథం 59:2 ప్రకారం మన పాపములు దేవునికి మనకి అడ్డుగా ఉన్నాయట. కాబట్టి మన పాపాలని విడిచిపెడదాం. దేవుని ముఖాన్ని చూడకుండానట మన పాపములు దేవునికి మనకి అడ్డుగా ఉన్నాయట. కాబట్టి మన పాపాలను విడిచిపెడదాం. మన రహస్య పాపాలు దేవుడికి తెలుసు. దేవుడు ముఖం త్రిప్పుకుంటాడట. నువ్వు పాపం చేసి వచ్చి పాపాలు ఒప్పుకోకుండా ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన వినడు. పాపాలు, నీ యొక్క పాపం నా యొక్క పాపాలకు అడ్డుగోడగా నీ పాపాలు ఉంటున్నాయట. దేవుడికి మనకి అడ్డుగోడగా ఉంటున్నాయట. మరియు దేవుడు యెషయా గ్రంథంలో రాయబడిన ప్రకారం ఆయన ముఖాన్ని తిప్పుకుంటాడట. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వినకుండా, అవి ఆలకించకుండా ఆయన తన ముఖమును అటువైపుగా తిప్పుకుంటున్నాడట. ఆయన చెవులు మూసుకుంటున్నాడట. నీ పాపముల గురించి నీ ఒక ప్రార్థన వినకుండా, అవి సఫలం చేయకుండా ఆయన అసలు వినను కూడా వినట్లేదట. కాబట్టి పాపాన్ని విడిచిపెడితేనే తప్ప దేవుడు నీ మాట వినేవాడుగా, ఆయన ముఖ దర్శనం నీకు కలుగులాగున ఆయన నీ తట్టు తిరుగుతాడు. కనుక పాపములు విడిచిపెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఆయన ఉగ్రత దినమందు మీరు బలి కాకుండా ఉండాలి అంటే పాపాలని విడిచిపెట్టేవారుగా ఉండాలి. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. ఏంటంటే, ఆయన ఉగ్రత దినమందున పర్వతముల యొద్దకు వచ్చి ప్రజలు నన్ను దాచిపెట్టవా, నీలో అయ్యో అగ్ని కురుస్తుంది, నేను చచ్చిపోతాను, నన్ను దాచిపెట్టవా అని చెప్పేసి అడుగుతాయంట. పర్వతంలో ఉండవట, భూమి ఉండదట, అన్నీ కూడా ఆ రోజు లయమైపోతాయి. మిక్కుటమైన వేండ్రంతో తీర్పు దినమందు అన్ని కాల్చబడతాయట. అయితే నువ్వు పర్వతం దగ్గరికి పోయినా అవి దాచిపెట్టవు, సందు ఎక్కడ పర్వత గుహల్లోకి వెళ్ళినా అవి దాచిపెట్టవు. దేవునికి రహస్యమైనది ఏదీ లేదు, ఆయన కన్నులకు మరుగైంది ఏదీ లేదని చెప్పి వాక్యం చెప్తుంటే, నువ్వు పర్వతముల దగ్గరికి వెళ్తే నన్ను దాన్ని దాచిపెట్టవా, నువ్వు మరుగైన ప్రదేశాలకు వెళ్ళి నన్ను దాచిపెట్టవా అంటే ఆయన కన్నులకు ఏది మరుగు? ఆయన నువ్వెక్కడున్నా ఆయన నిన్ను చూడగలడు. కనుక ప్రియనేస్తమా, దేవుడు చెప్తున్న మాటలు ఆలకించి నువ్వు ఉగ్రత నుంచి తప్పించుకోవాలి అంటే పాపాలను విడిచిపెట్టు. నువ్వు రహస్యంగా ఆలోచిస్తున్న ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు తీసివేయి. హృదయంలో సమాధానకరమైనటువంటి ఆలోచనలు చేయి. నలుగురికి, సమాజానికి ఉపయోగపడేటటువంటి మాటలు చెప్పు. కొన్ని ఆత్మలు రక్షించు. కొందరి కోసం ప్రార్థన చేయగానే అగ్నిలో నుండి ఒకరిని లాగినట్టు ప్రతి ఒక్కరిని లాగవలసిన వారమై ఉన్నాం. అనేకుల కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అనేకులకు సువార్త ప్రకటించవలసిన వారమై ఉన్నాం. లూకా సువార్త 19వ అధ్యాయం 42వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఈ సంగతులన్నీ నువ్వు తెలుసుకుని ఎంత బాగుండు. దేవుడికి నా సంగతులన్నీ తెలుసు, నన్ను సృష్టించిన సృష్టికర్తకు నేను చేసే ప్రతి క్రియ, నేను మాట్లాడే ప్రతి మాట, నేను చూచే ప్రతి చూపు, నేను తలంస్తున్న ప్రతి తలంపు తెలుసని నువ్వు తెలుసుకుంటే ఎంత బాగుండు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుని కన్నులకి ఏది మరుగై ఉండనేరదు. మరియు నువ్వు తీర్పు దినమందున, అంతిమ దినమందు, తీర్పు దినమందు ఆకాశము నీ గురించి సాక్ష్యం చెప్తుందని చెప్పి వాక్యం సెలవిస్తుంది. భూమి నీ గురించి సాక్ష్యం చెప్తుందని హబక్కూకు గ్రంథంలో ఉంటది. నువ్వు దాచిన రహస్య దొంగపు దోపుడు సొమ్ము, నువ్వు దాచిన గోడల్లో దాచినటువంటి ఆ యొక్క సొమ్ము గురించి ఈ గోడలు సాక్ష్యం చెప్తాయట, దూలాలు సాక్ష్యం చెప్తాయని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఈ భూమి, ఆకాశము, గోడలు, ఇసుక సమస్తము నీ మీద సాక్ష్యంగా ఉండబోతున్నాయి. కనుక మీరందరూ ఈ యొక్క మాటలను జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. దేవుడికి మరుగై ఉన్నది ఏదీ లేదు. కనుక మనం చేస్తున్న ప్రతిదీ కూడా రేపొద్దున నీ జీవితం కూడా ప్రవక్తల యొక్క జీవితాలు ఏ విధంగా సినిమాలుగా ఈరోజు తీస్తున్నారో, యెషయా జీవితం అని చెప్పేసి, మోషే గారి జీవితం అని చెప్పేసి, పౌలు గారి జీవితం చరిత్ర కరుణామయుడు దయామయుడు అని చెప్పి సినిమాలు ఎలా తీయబడ్డాయో, నీ జీవితం కూడా ఒకవేళ రేపొద్దున సినిమా తీయబడబోతుందేమో అనేకులకి. కాబట్టి బట్ట బయలైపోతుందేమో నీ రహస్య జీవితం, లేదా నీ జీవితం బట్ట బయలు కాబోతుందేమో. కాబట్టి జ్ఞాపకం చేసుకొని పాపాలను విడిచిపెట్టి నా జీవితం ఎప్పటికైనా దేవుని ఎదుట మరుగై ఉండదని చెప్పేసి గ్రహించిన వాడవై నువ్వు పాపాన్ని విడిచిపెట్టి, చెడు తలంపులను విడిచిపెట్టి, చెడు పోకలను, చెడు త్రోవలను విడిచిపెట్టి మంచి మార్గంలోకి, యేసుక్రీస్తు మార్గంలోకి వచ్చి యేసుక్రీస్తు మార్గంలో నువ్వు నడిచినట్లయితే, నేనే లోకమునకు వెలుగును, నేనే పరలోకమునకు మార్గమునై ఉన్నాను అని చెప్తున్న దేవుని మార్గంలోకి వచ్చి నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తే నీకు రక్షణ, మారు మనసు ఉంది. కనుక రహస్యమైనది ఏది దాగి ఉండ నేరదని ఎరిగి ప్రవర్తించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రభు పేరిట వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.